హాయ్ ఫ్రెండ్స్, చూడండి కోట వీధిలో చిన్నపిల్లలు విగ్రహం నిలబెట్టడం జరిగింది. చూడండి ఎంతో చక్కగా ఉంది గణపయ్య, విఘ్న వినాయకుడు, లంబోదరుడు, ఏకదంతుడు. చూడండి ఆడవారంతా లలితా నామస్మరణం పూజలు చేయడం, అక్కడ స్త్రీలు ఎంతో చక్కగా పసుపు కుంకుమలు ఒకరికొకరు అందించుకుంటూ నుదుటిన కుంకుమ ఒకరికొకరు పెట్టుకోవడం జరుగుతూ ఉంది కుంకుమ. చూడండి ఫ్రెండ్స్, నిండు నూరేండు పసుపు కుంకాలతో ముత్తైదుతనముతో చల్లగా ఉండాలని ఆ వినాయక స్వామిని, విఘ్న వినాయకుణ్ణి, ఏకదంతుణ్ణి వరములు అడుగుతూ ఉన్నారు ఆడవారంతా, స్త్రీలంతా. చూడండి దేవతల మాదిరి ఉన్నారు స్త్రీలంతా, ఆడవారంతా. అక్కడ అమ్మవారిని కూడా కొలువు తీర్చినారు. అక్కడ అమ్మవారు కూడా ఉంది వినాయకుని దగ్గర. మూల కారణము ఆది మూల పూజ అని అంటాము మనము వినాయకునికి. ఫస్ట్ ఆయన ఆశీస్సులు ఉండాలా అని ప్రతి ఒక్కరూ తొలి పూజ వినాయకునికి చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఆడవారు చేసి మేము, మా పిల్లలు, మా కుటుంబం అంతా బాగుండాలని అక్కడ పూజలు చేయడం, కుంకుమార్చనలు కూడా చేసినారు. అక్కడ కుంకుమ అర్చన అయిపోయిన తర్వాత పసుపు, కుంకుమ, పూలు, గాజులు, పండ్లు అనేది కూడా అక్కడ ఇచ్చుకోవడం, నూలు పోగు అనేది కూడా అక్కడ రవిక అనేది కూడా ఇచ్చినారు. పసుపు కుంకాలు ఇచ్చిపుచ్చుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంతో చక్కగా అయితే ఈరోజు అక్కడ జరిగింది. అదేవిధంగా prodduturu Raja ఛానల్లో ఈ అవకాశం ఇచ్చినందుకు అక్కడ ఆడవారందరికీ నాకు నా కృతజ్ఞతలు, నా ధన్యవాదములు. ప్రతి ఒక్కరికి మా యూట్యూబ్ ఛానల్లో అక్కడ వినాయకుడు మా యూట్యూబ్ ఛానల్లో కనపస్తా ఉన్నాడని మాకు చాలా సంతోషంగా ఉంది, సంబరంగా ఉంది. చూడండి కోట వీధి 2లో ఈ విధంగా ఇక్కడ చేయడం జరిగింది. పసుపు కుంకాలు ఇచ్చుకుంటున్నారు ముత్తైదువులంతా. చూడండి ఫ్రెండ్స్, ఎంతో చక్కగా సంబరంగా ఉంది. అదేవిధంగా ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అక్కడ వినాయక అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు, ధన్యవాదములు. చిన్నపిల్లలు ఈ విధంగా వినాయకుడిని నిలబెట్టడము, పిల్లలకు పెద్దవాళ్ళు సపోర్ట్ ఇవ్వడము చాలా సంతోషంగా ఉంది. జై బోలో గణేష్ మహారాజ్ కే జై.